హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel R J R Properties. మీరు చూస్తున్నారు ఒక మంచి ప్రాపర్టీ అండి. డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్టు, మూడు ఎకరాల సైట్ ఇది. ముందుగా మీరు రైతు దగ్గర భూములు కావాలనుకున్న వారు మన ఛానల్ని Subscribe చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. డాంబర్ రోడ్ సెకండ్ బిట్ ఇది, మూడు ఎకరాల సైటు. ఇందులో ఒక బోర్ ఉందండి. Clear title property, pure red soil ఇది. మనకు మండల్ టౌన్కు నియర్ బై ఉందండి. అలాగే హైవేకి కూడా చాలా దగ్గరలో ఉంది. మీరు ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుందండి.
Audio Jungle.
ఈ సైటుకు మనకు కరెంటు సప్లై ఉందండి. అంటే మనకు కరెంటుకు ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే బోరు కూడా ఫుల్ పడుతు ఫుల్ వాటరు. చాలామంది అడుగుతున్నారు డాంబర్ రోడ్డుకే కానీ సెకండ్ బిట్టే కానీ ఉంటే మనకు చెప్పండి అని చాలామంది అడుగుతున్నారండి. ఇది వారి కోసమే. మంచి రెడ్ సాయిల్ భూమి ఇది. ఇప్పుడు ఉన్న మొక్కజొన్న రైట్ సైడ్ ఉన్న మొక్కజొన్న మొత్తం అండి కింది వరకు తాటి చెట్ల వరకు ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రైతుల దగ్గర ఉన్న భూములండి. మన దగ్గర ఏ పా ఏ ప్రాపర్టీ అయినా పట్టాదారు నుండి రైతు దగ్గర నుండి మనం అమ్మడం జరుగుతుంది. ఇది డాంబర్ రోడ్కు సెకండ్ బిట్ వస్తుంది. హుస్నాబాద్ జనగాం హైవేకి జస్ట్ రెండు కిలోమీటర్ల దూరం. అది బోర్ అండి, అది కనబడేది. అలాగే మండల్ టౌన్కి మూడు కిలోమీటర్ల దూరం. మన జనగామ జిల్లాకు వచ్చేసి ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్కి వన్ టెన్ కిలోమీటర్లు ఉంటుందండి. టైటిల్ పరంగా చూస్తే ఎలాంటి గొడవలు లేవు, లిటిగేషన్స్ లేవు. టైటిల్ క్లియర్ అండి. నియర్ బై మండల్ టౌన్ ఇది, బాగుంటుంది. ఎందుకంటే ఎర్ర నేలలలో ఏ పంట అయినా పండు పండించుకునే నేలలు ఇవి. అలాగే అలాగే గవర్నమెంట్కు సంబంధించిన ప్రతి ఒక్క స్కీము, రైతు బంధే కానీ, రైతు బీమా కానీ, కిసాన్ యోజన, మోడీకి సంబంధించిన డబ్బులే కానీ ప్రతి ఒక్కటి ఈ ఈ ల్యాండ్కు ఎలిజిబుల్ అండి. చాలామంది డాంబర్ రోడ్ కావాలి, డాంబర్ రోడ్ కావాలని అడుగుతున్నారు. సెకండ్ బిట్ అయినా పర్లేదు, కొంచెం తక్కువ ధరలో అడుగుతున్నారండి. ఇది మనకు తక్కువ ధరలోనే ఉంది, ఇరవై ఐదు లక్షలలో విత్ బోరు. కారు కూడా డైరెక్ట్ మన ల్యాండ్ పైకి వస్తుందండి. డాంబర్ రోడ్ సెకండ్ బిట్ ఇది, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఏది ఉన్నా కానీ మనకు జెన్యున్ ఉంటుందండి. Direct buyer to seller sitting ఉంటుంది. ఎలాంటి లిటిగేషన్ లేని ల్యాండ్లే చూపిస్తామండి. కావాల్సిన వాళ్ళు మన ఛానల్ కూడా Subscribe చేసుకోండి.